ఈ వీడియోలో విశ్వామిత్రుడి చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఆ చరిత్రను వచ్చేసి శతానందుడు చెప్తున్నాడు అనమాట, రామలక్ష్మణులకి మరియు జనకుడికి కూడా. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. Prajapati కుమారుడు కుశుడు, శకుని కుమారుడు కుశనాభుడు, అతని కుమారుడు గాది, అతని కుమారుడే తేజోవంతుడైన విశ్వామిత్రుడు, గాది కొడుకు అనమాట. సో ఎన్నో వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒకసారి ఒక అకౌషిణి సైన్యాన్ని తీసుకుని భూమండలం అంతా తిరగడం ప్రారంభించాడు. అలా తిరుగుతూ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. ఆ ఆశ్రమం అనేక రకాలైన పూల చెట్లతో, పండ్ల చెట్లతో విరాజిల్లుతూ ఉంది. దేవతలు, దానవులు, యక్షులు ఎంతోమంది ఆశ్రమాన్ని సేవిస్తున్నారు. ఎంతోమంది ఋషులు, మహాత్ములు ఆ ఆశ్రమంలోనే ఉంటున్నారు. అలాంటి ఆశ్రమాన్ని చూసిన విశ్వామిత్రుడు ముగ్ధుడై వశిష్ఠ మహర్షితో కాసేపు మాట్లాడారు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుడు లాంటి గొప్ప వ్యక్తిని తన ఆతిథ్యం స్వీకరించమని కోరారు. విశ్వామిత్రుడు వశిష్ఠుడితో, మీ దర్శనమే మాకు ఆతిథ్యంతో సమానం, మాకు సెలవు ఇప్పించండి అని అన్నాడు. కానీ వశిష్ఠుడు విశ్వామిత్రుడికి అతని సైన్యానికి కూడా ఆతిథ్యం ఇస్తానని బలవంతం చేశాడు. విశ్వామిత్రుడు అంగీకరించక తప్పలేదు. వశిష్ఠుడు తన కామధేనువును పిలిచి, నేను విశ్వామిత్రుడికి ఆయన సైన్యానికి మంచి భోజనంతో ఆతిథ్యం ఇద్దామనుకుంటున్నాను. వెంటనే నీవు ఎవరెవరికి ఎలాంటి పదార్థాలు కావాలో అలాంటి పదార్థాలని ఇవ్వు, సమకూర్చు అని చెప్పారు. అన్నం, కూరలు, పచ్చళ్ళు, పులుసులు, పిండి వంటలు ఇలా ఎన్నో రకాలతో విందు భోజనం సిద్ధం చేయి అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. వశిష్ఠ మహర్షి చెప్పినట్లుగానే ఆ కామధేనువు అందరికీ, అన్ని వేల మంది సైన్యానికి, ఆయనతో వచ్చిన అంతఃపుర స్త్రీలకు, బ్రాహ్మణులకు, పురోహితులకు, మంత్రులకు ఇష్టమైన అనేక పదార్థాలను సృష్టించింది. అందరూ అన్ని పదార్థాలను ఇష్టంగా తిన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు సంతోషించి, ఇలాంటి కామధేనువు రాజుల దగ్గర ఉంటే ఉపయోగపడుతుంది, అందుచేత ఈ ఒక్క కామధేనును నాకిస్తే నీకు లక్ష గోవుల్ని ఇస్తాను అని చెప్పారు. వశిష్ఠుడు, రాజా, నువ్వు లక్ష గోవులను కాదు, కోటి గోవులను ఇచ్చినా, ఎంత ధనం ఇచ్చినా ఈ గోవును నేను ఇవ్వను. ఈ గోవు చాలా పవిత్రమైనది. దీనివల్లనే నేను దేవతలను, పితృదేవతలను సంతృప్తిపరుస్తున్నాను. వెంటనే విశ్వామిత్రుడు బంగారంతో అలంకరించబడిన పద్నాలుగు వేల ఏనుగులను ఇస్తాను, నాలుగు తెల్లని గుర్రాలు గల బంగారు రథాలను కూడా ఇస్తాను, వెయ్యి జాతి గుర్రాలను కూడా ఇస్తాను, సమృద్ధిగా పాలిచ్చే కోటి ఆవులను ఇస్తాను. ఈ కామధేనుని మాత్రం నాకిచ్చే అని అడిగారు. వశిష్ఠుడు ససేమేరా ఇవ్వను అన్నాడు. వశిష్ఠుడి కామధేనువు పేరు శబల.
శబలను ఇవ్వడానికి వశిష్ఠ మహర్షి నిరాకరించిన కారణంగా విశ్వామిత్రుడు బలప్రయోగం చేశాడు. శబలను బలవంతంగా తీసుకుని వెళ్తున్నాడు. కానీ శబల తప్పించుకుని వశిష్ఠుడి దగ్గరికి వచ్చి దుఃఖంతో, మునీశ్వర, నేనేం నేరం చేశాను? నన్ను దుర్మార్గుడైన విశ్వామిత్రుడితో పంపిస్తున్నావు. నేను నీకు భారమయ్యానా అని అడిగింది. వశిష్ఠుడు, అయ్యో లేదు తల్లి, నువ్వు నా సోదరి సమానురాలివి, నేనెలా విడిచిపెట్టుకుంటాను? కానీ అంత సైన్యంతో వచ్చిన విశ్వామిత్రుణ్ణి నేనెలా ఎదుర్కోగలను అని కామధేనువుతో చెప్పుకుని బాధపడుతున్నాడు. శబల, మహాత్మా, బ్రాహ్మణుల తపశ్శక్తికి ముందు క్షత్రియ బలమెంత? మీరు నాకు అనుమతి ఇవ్వండి, ఆ సైన్యాన్ని సంహరిస్తాను అని చెప్పింది. వశిష్ఠుడు అంగీకరించగా శబల తన శరీరం నుండి సైన్యాన్ని పుట్టించింది. వారి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. చాలా రకాల ఆయుధాలతో, అస్త్రశస్త్రాలతో పెద్ద యుద్ధమే జరిగింది. చివరకు విశ్వామిత్రుడు ఓడిపోయాడు. ఈ ఓటమిని విశ్వామిత్రుడు అవమానంగా తీసుకున్నాడు. తాను కూడా తపస్సు చేసి వశిష్ఠుని ఓడించేటంత శక్తి పొందాలి అనుకున్నారు. తన భార్యతో కలిసి కఠినమైన తపస్సు చేశాడు. పండ్లు, దుంపలు ఆహారంగా తీసుకున్నాడు. ఇంద్రియాలను నిగ్రహించుకుని తపస్సు చేశాడు. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై రాజర్షిగా గుర్తింపుగా పొందినట్లు వరం ఇచ్చాడు. కానీ విశ్వామిత్రుడు సంతృప్తి చెందక మరలా తపస్సు చేయడం ఆరంభించాడు. ఇక్కడ విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్న సమయంలోనే ఇక్ష్వాకు వంశస్థుడైన త్రిశంకుడు మానవ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాలి అనే తలంపుతో యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. వశిష్ఠ మహర్షిని పిలిచి తన కోరిక చెప్పాడు. వశిష్ఠుడు ఇది సాధ్యం కాని పని కనుక తన యజ్ఞం చేయనని చెప్పాడు. త్రిశంకుడు నిరాశ పడకుండా తపస్సు చేస్తున్న వశిష్ఠుడి నూరుగురు కుమారుల దగ్గరకు వెళ్ళాడు. మహానుభావులారా, నాకు శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని ఉంది. వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన తిరస్కరించారు. నాకు మీరే దిక్కు, మీరే నా కోరిక ఎలాగైనా తీర్చాలి అని చెప్పగా వారు, మూర్ఖుడా, మహా తపశ్శక్తి సంపన్నుడైన మా తండ్రి తిరస్కరిస్తే మా దగ్గరకు వచ్చి నీ కోరికలు తీర్చమంటావా? అది జరగని పని అని అనగా త్రిశంకుడు వారికి నమస్కరించి నేను ఇంకా ఎవరినైనా సహాయం అడుగుతానని చెప్పి వెళ్ళిపోయాడు. వారు త్రిశంకుని చండాలుడిగా మారమని శపించారు. అతనిని చూసి అతని దేశ ప్రజలు, మంత్రులు అసహించుకున్నారు. చివరకు విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించాడు. త్రిశంకుని యజ్ఞం చేయవలసిందిగా చెప్పాడు. ఆ యజ్ఞానికి వశిష్ఠుణ్ణి, అతని కుమారులను కూడా ఆహ్వానించమని చెప్పాడు. వారందరూ తిరస్కరించారు. విశ్వామిత్రుడు వారందరి జన్మలు చండాలుగా బతకమని శపించాడు. వశిష్ఠుడు కూడా జనులందరి చేత దూషింపబడతాడు అని శపించాడు. వశిష్ఠ మహర్షి కుమారులు అందరూ మరణించిన విషయాన్ని విశ్వామిత్రుడు తెలుసుకున్నాడు. అతను అక్కడ ఉన్న ఋషులతో త్రిశంకుడు శరీరంతో స్వర్గానికి చేరుకోవాలని నన్ను శరణు వేడుకున్నాడు. అందుచేత మీరందరూ కూడా దానికి తగ్గ యజ్ఞాన్ని చేయవలసిందే అని చెప్పాడు. సో ఇక్కడతో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. టైం అయితే అయిపోవస్తుంది కదా. సో రేపటి వీడియోలో దీని కంటిన్యూషన్ అనేది చెప్పుకుందాం. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నిజంగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. Thanks for watching. Bye.